అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల దివ్య ఆశీస్సులతో సువర్ణ భారతి గోశాలలో వైభవంగా యజ్ఞవాటిక, యజ్ఞవేదికను తయారు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మా దుర్గేష్ చాలా అద్భుతంగా దీన్ని నిర్మాణం చేశాడు. చాలా చక్కటి కొలతలతో, చక్కటి పరిణామంతో, వెదురు బొంగుల్నే వాడుతూ, ఎక్కడ అన్యాచురల్ థింగ్స్ని వాడకుండా అంతా ప్రకృతి సిద్ధమైనటువంటి యజ్ఞశాల ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యజ్ఞశాల నిర్మాణం ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రతినిత్యము చండీ యాగం జరగాలని, ఆవులకి భోజనము లభించాలని, అదేవిధంగా ప్రవచనాది కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి అని ఈ వేదికని నిర్ణయించడం అయింది. కాబట్టి శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళు, శ్రద్ధాళువులైనటువంటి వాళ్ళు ఈ సత్కార్యక్రమంలో పాలు పంచుకొని, ఎవరి శక్తి ఏదైతే ఆ శక్తి కొలది ఇందులో పాలు పంచుకొని ఈ నిరంతరమైన మహాయజ్ఞాన్ని ముందరికి తీసుకొని వెళ్ళి ఆ చండీ పరాదేవత ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు శృంగగిరి జగద్గురువుల సంపూర్ణ కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని మనసా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.